Pan India star Prabhas వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నాడు. కల్కి 2898 AD success ఇచ్చిన జోష్తో తన అప్కమింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా షూటింగ్స్లో ఎక్స్ట్రా ఎనర్జీతో వర్క్ చేస్తున్నాడు. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజా సాబ్ సినిమాను పూర్తి చేసే పనిలో prabhas ఉన్నాడు. సలార్ 2తో పాటు కల్కి సెకండ్ పార్ట్ కూడా వరుసగానే ఉన్నాయి. వీటితో పాటు సెట్స్ మీదకి వెళ్ళడానికి ముందే విపరీతమైన క్రేజ్ తెచ్చుకున్న sandeep reddy vanga కాంబోలో వచ్చే spirit movie కూడా వరుసలోనే ఉంది. ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్నటువంటి ఈ సినిమా గురించి బయటకు వస్తున్న ఒక్కో ఇంట్రెస్టింగ్ అప్డేట్ చిత్రం మీద అంచనాలను ఆకాశానికి తగిలేలా చేస్తోంది. ఈ తరుణంలో స్పిరిట్కి సంబంధించి మరో విషయం బయటకు వచ్చింది. Prabhasకు ఛాలెంజ్ విసురుతున్న మ్యాటర్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్పిరిట్ స్టోరీని కంప్లీట్ చేసిన sandeep reddy vanga డైలాగ్ వర్షన్ను పెండింగ్లో పెట్టాడని వినిపిస్తోంది. డైలాగ్స్ విషయంలో తన స్టైల్ రైటింగ్ తగ్గట్లు prabhas తనని తాను మార్చుకుంటాడా అనే విషయం డైరెక్టర్ను ఆలోచనలో పడేసిందట. తనకు తగ్గట్లు డార్లింగ్ మారతాడా లేదా ఆయనకు సూట్ అయ్యేలా పొడి పొడి డైలాగ్స్తో తన రైటింగ్ను మార్చుకోవాలా అనే మీమాంసలో సందీప్ వంగ ఉన్నాడట. కెరీర్ బిగినింగ్ నుంచి డిఫరెంట్ మూవీస్లో యాక్ట్ చేస్తున్నాడు. అలా ఆడియన్స్తో పాటు మూవీ లవర్స్ మనసులను దోచుకుంటున్న prabhas మొదటి నుంచి ఒక విషయంలో మాత్రం పెద్ద మార్పులు చేయలేదు. అదే డైలాగ్స్. పొడి పొడి డైలాగ్స్ చెప్తూ తన కటౌట్తో ఎక్కువ మాట్లాడటం prabhas స్టైల్. అలాగనే డైలాగ్స్ విషయంలో ఏనాడూ తగ్గలేదు. ఆయన కెరీర్లో ఎన్నో హిట్ డైలాగ్స్ ఉన్నాయి. అయితే వాటిలో షార్ట్ అండ్ స్వీటే ఎక్కువ. బాహుబలి సిరీస్ ఇందుకు మినహాయింపనే చెప్పాలి. బాహుబలి సిరీస్లో లెంగ్దీ డైలాగ్స్తో కూడా అలవోగ్గా చెప్పి డార్లింగ్ అలరించాడు. ముఖ్యంగా ఫస్ట్ పార్ట్లో యుద్ధం సమయంలో ఏది మరణం అంటూ ఆయన చెప్పే డైలాగ్స్ను ఎవరు అంత ఈజీగా మర్చిపోలేరు. జక్కన్న చిత్రం కోసం తన పాత పందాను పక్కన పెట్టి prabhas భారీ డైలాగ్స్ చెప్పాడు. ఇక ఆ తర్వాత మళ్ళీ ఓల్డ్ స్టైల్ను ఫాలో అవుతున్నాడు. తక్కువ లెంగ్త్ ఉండే డైలాగ్స్ను తనదైన మేనరిజమ్స్తో చెప్తూ అలరిస్తున్నాడు. అయితే సందీప్ వంగ కోసం ఆయన ఇప్పుడు మళ్ళీ పందా మార్చుకోవాల్సిన టైం వచ్చినట్లే కనిపిస్తోంది. సందీప్ రెడ్డి మూవీస్లో లెంది డైలాగ్స్ ఎక్కువగా ఉంటాయి. వాటిల్లో హీరోలు హైఫై భాషతో మెడికల్ టెర్మినాలజీ వాడుతూ అనర్గళంగా మాట్లాడడం తెలిసిందే. డైలాగ్స్ చెప్పే టైంలో యాటిట్యూడ్ కూడా స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తూ ఉంటుంది. prabhas సినిమాల్లో ఈ తరహా డైలాగ్స్ అంటే బుజ్జిగాడు, ఏక్ నిరంజన్లో చూడొచ్చు. కానీ సందీప్ వంగ మూవీస్లో హీరోలు మరింత ఫోర్స్ ఎనర్జీతో డైలాగ్స్ చెప్తూ ఉంటారు. అందున స్పిరిట్లో హీరోది పోలీస్ గెటప్ కాబట్టి సెక్షన్స్ డైరెక్టర్ హైలైట్ చేయొచ్చు. కాబట్టి prabhas లెంది డైలాగ్స్కి అలవాటు పడాలి. అలాగే బిగ్గరగా యాటిట్యూడ్తో హైఫై లాంగ్వేజ్తో చెప్పాల్సి ఉంటుంది. ఈ ఛాలెంజ్ను prabhas ఎలా దాటుతాడో చూడాలి.